Hello friends, welcome to my channel Adi Bhilai Pilla. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నైటు గురువారం మార్కెట్కి వెళ్ళి వచ్చాము. ఏమేమి కూరగాయలు తెచ్చానో మీకు చూపిస్తాను. ఇవి చిక్కుడుకాయలు అంటారు కదా, ఇక్కడ గవారుపల్లి అంటారు హిందీ వాళ్ళు. పూ గోబీ, క్యాలీఫ్లవర్ అంటారు కదా, దీన్ని గోబీ అంటారు. ఇది పది రూపాయలకి ఇచ్చారు. వంకాయలు చూడండి, మీరు చూస్తే భయపడిపోతారు. ఇవి పది రూపాయలకి వంకాయలు ఇచ్చారండి. ఇక్కడ కూరగాయలు బాగానే ఉంటాయి అలువు కానీ. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ప్యాజ్ అంటే ఎర్రగడ్డలు అన్నమాట. ఈ యాభైకి మూడు కేజీలు. నెక్స్ట్ వచ్చి ఆలు. నెక్స్ట్ వచ్చి ఆలు అన్నమాట. ఈ ఆలు వచ్చి కిలో పదిహేను రూపాయలు. అలువే కదా, మనకి ఆంధ్రాలో ఎలా ఉంది రేటు చెప్పండి. ఇంకా వచ్చి ఇంకా వచ్చేసి పాలకూర. పాలకూర వచ్చి ఇది అరకిలో పది రూపాయలకి ఇచ్చాడండి. అరకిలో, కిలో వచ్చి ఇరవై అంట. కిలో అంటే ఎక్కువైపోతుందని నేను ఆదా కిలో తీసుకున్నాను. ఆదా కిలో వచ్చి పది రూపాయలు. నెక్స్ట్ వచ్చి మెంతికూర. మెంతాకు వచ్చి మెంతాకు కొద్దిగా రేటు ఉంటుంది, ఎందుకంటే ఇది కిలో వచ్చి నలభై రూపాయలు, అర కిలో వచ్చి ఇరవై రూపాయలు. కానీ బాగానే ఉంది కదా ఫ్రెష్గా మెంతికూర. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి హరిమిర్చి, అద్రకు అంటే మిర్చి వచ్చి పావు ఇరవై రూపాయలు, అల్లం వచ్చి పావు ముప్పై రూపాయలు. అల్లం కొద్దిగా రేటుగానే ఉంది, మిర్చి ఓకే. ఈ ఈ గురువారం మార్కెట్లో లస్సును అంటే తెల్లగడ్డలు వచ్చి చాలా రేటుగా ఉన్నాయి. పావు వచ్చి అరవై రూపాయలు అంట, ఓన్లీ పావు. అందుకని నేను ఎక్కువ రేటు ఉందని కొద్దిగా ముప్పై రూపాయలకి తెచ్చుకున్నాను. ఈ వారం అంతా నడపాలి, మళ్ళీ నెక్స్ట్ మార్కెట్ వరకు. ఒకటి మళ్ళీ అందులో ఉన్నది. నెక్స్ట్ సేమి అండి. సేమి సేమి కూడా పర్వాలే, బాగానే ఉంది రేటు. ఆదా కిలో వచ్చి పది రూపాయలు, అందుకని సేమి తీసుకున్నాను. నెక్స్ట్ టమాటాలు చూడండి. టమాటాలు వచ్చి మాకు యాభై రూపాయలకి మూడు కిలోలు ఇచ్చారండి. మళ్ళీ మటర్, గ్రీన్ మటర్ గ్రీన్ మటర్ ఇవి కూడా అంటే రెండు కిలోలు ముప్పై రూపాయలు. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఈ వారం అంతా కూరగాయలు ఇవే తెచ్చాను చూడండి. వారం అంతా ఆల్మోస్ట్ అయిపోతుంది. మధ్యలో నాన్ వెజ్ కూడా వస్తుంది కదా, బుధవారం అలా నాన్ వెజ్ చేసుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ ఈ వారానికి కూరగాయలు సరిపోతాయి. మీ మార్కెట్ ఎలా చేశారో చెప్పండి, కామెంట్ చేయండి. Okay, bye friends.